మంచినీళ్ళు అడిగితే ట్రాక్టర్తో తొక్కించి చంపేశారు పల్నాడు జిల్లాలో. ఇంకా ఈ మోడర్న్ ఏజ్లో, ఈ నవశకంలో కూడా ఇటువంటి మదాంధులు, దుర్మార్గులు ఉంటారు అంటే అసలు నమ్మశక్యంగా లేదు. మంచి నీరు అడిగితే ట్రాక్టర్తో తొక్కి చంపేస్తారా? చంపేస్తారా? ఇది ఎక్కడ దారుణం? ఓ పక్క ముఖ్యమంత్రి నా ఎస్సీలు నా ఎస్సీలు మా ఇంట్లో మా అప్ప చెల్లెళ్ళు అందరూ కూడా ఎస్సీలనే చేసుకున్నారు, మా మేనమామలు మా అంకుల్స్ అందరూ ఎస్సీలే అని చెప్పి చెప్పే మాటలన్నీ ఒట్టుట్టి మాటలేనా? మీ తల్లిని మీ చెల్లిని గౌరవించినట్టేనా ఈ మాటలన్నీ? ఎన్నికల సమయంలో మాట్లాడేదేనా? ఇంత ఉన్మాదం. వైసీపీ వాడు ట్యాంకర్ పెట్టాడంట. అక్కడికి బనావత్ సాముని బాయ్ అనే షెడ్యూల్ ట్రైబ్ మగువ మరి ఆవిడ నీళ్ళ కోసం వస్తే, మరి గతంలోనే ఆ మణికంఠ నాయకుడికి ఈవిడికి ఏదో కొంచెం మరి విభేదాలు ఉన్నట్టున్నాయి. అతను ట్రాక్టర్తో గుద్ది మళ్ళీ ఆ గోడకేసి నెట్టి, పక్కనే ఉన్న గోడకేసి నెట్టి చంపేసినట్టుగా వీడియోలే ఉన్నాయి, స్పష్టంగా తెలుస్తుంది. నువ్వు మా పార్టీ కాదు, నువ్వు తెలుగుదేశం సింపథైజర్వి, నువ్వు నీళ్ళు ముట్టుకుంటానికి వీల్లేదు. ఇటువంటి దరిద్రుల మన పరిపాలకులు, వారు ఇటువంటి దరిద్రుల ఆ పరిపాలకుల తరపున ప్రాతినిధ్యం వహించే వ్యక్తులు. అసలు మానవతా విలువలు లేవురా మీకు? ఆఫ్టర్ ఆల్ మంచినీళ్ళు అడిగితే ట్రాక్టర్తో తొక్కి చంపేస్తారా మాచర్లలో? నా ఉద్దేశంలో ఎప్పుడు ఆది మానవుల కాలంలో కూడా మంచినీళ్ళు అడిగితే చంపేసిన దాఖలాలు లేవు. అది ఈ నవయుగంలో జగనన్న ఈ దరిద్రపు పరిపాలనలో మనం చూస్తున్నాం. ఇంత అరిష్టం ఎప్పుడూ లేదు. చాలా కేసు ఎలా కట్టారంటే, మరి అనుకోకుండా యాక్సిడెంటల్గా ఇతను మణికంఠ ఆవిడని గుద్దడం జరిగింది.
అలా యాక్సిడెంట్లో గుద్ది మళ్ళీ ఏదో రివర్స్ చేయబోయి ఎదరికెళ్ళిపోయి ఇంకా గట్టిగా గుద్ది మరి ఆ చావుకు కారణమయ్యాడని చెప్పి యాక్సిడెంట్గా కేసు బుక్ చేశారట. ఎంతోమంది ఉన్నారు అక్కడ. ఏ జగన్మోహన్ రెడ్డి, ఏంటది? What are you suppose to do? కనీసం ఓకే, ఎక్కడో ఎవరో కొట్టుకున్నారు, ఈ పార్టీ మీద ప్రేమతో ఇంకో పార్టీ మీద ద్వేషంతో చంపేశారు, ఏం చేయాలి? కనీస జ్ఞానం ఉంటే అతని మీద కేసు బుక్ చేసి, యాక్సిడెంట్ కేసు కాదు హత్యా నేరం కింద బుక్ చేసి శిక్ష. ఇంకేనా కొడుకైనా ఇలాంటి తప్పు చేయడానికి ముందుకు వస్తాడో చూడు. ఏంటిది? Are you not encouraging your people to do this kind of dirty things? Don't you feel ashamed? మనిషివా నువ్వు? ఇటువంటి వాటిని ప్రోత్సహించి నువ్వు మనిషివా అని వాళ్ళ సమాజం ప్రశ్నిస్తుంది. వారి తరపున నేను ప్రశ్నిస్తున్నా. ఎందుకంటే వారికి ఎవరికి ఇంకా ఎలక్షన్ కోడ్ రాలేదు కాబట్టి ధైర్యం రాలా to question you Mister Jaganmohan Reddy. తప్పది. తక్షణం అతని మీద హత్యా నేరం బుక్ చేయండి, శిక్షించండి. అంతేగాని ఇంత డే లైట్ మర్డర్ పబ్లిక్ ఎంతమంది చూస్తూ ఉండగా ఆడు గుద్ది గుద్ది చంపేస్తే మరి ఇంత నిర్లక్ష్యంగా మరి పోలీసు వాళ్ళు కేసు బుక్ చేయడం అంటే ఎంత దారుణం.